శివరా పచ్చి నియోజండి వైఎస్ఆర్సీపీ గ్యారంటీగా జగ జగన్మోహన్ రెడ్డి గారు పంచవంటికి వంచోటికి గ్యారంటీ గెలుస్తాడు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాలే పోయిన ప్రభుత్వం చేసిన పథకాలకి జగన్మోహన్ రెడ్డి పథకాలకి చాలా తేడా ఉంటుంది ఎందుకంటే ఆరు వందల నుంచి అడ్డంగా బుక్ అయిపోయాడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి పథకం వెళ్తుంది పది పేదవాళ్ళకి పది చిన్న పిల్లలకి స్కూలు చిన్నపిల్లలకి వేస్తున్నారు కాలేజీ వాళ్ళకి వేస్తున్నారు పది లానా ఇస్తామని వేస్తున్నాడు రైతు బర్వ చేస్తున్నాడు చేయాలని అన్ని పనులు చేస్తున్నాడు చె ఆయన చెప్పింది తొమ్మిది ఆమెలు నూట తొంభై ఆమెలు నూట తొంభై వేస్తున్నాడు తొమ్మిది ఆమెలు చెప్పి నూట తొంభై వేశాడు అదే చంద్రబాబు నాయుడు ఏం చేశాడు ఆరు వందల యాభై ఆమెలు ఆరు ఆమీలు కూడా చేయలే ఎలా నమ్ముతారు జనాలు వాళ్ళు అదే నెంబర్ గ్యారెంటీగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో గ్యారెంటీ ముఖ్యమంత్రి అవుతాడు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు గెలవలేనని చెప్పి వాన్ని ఏమి ఢిల్లీ వాళ్ళని పాపులాడుతున్నాడు కాసేపు పవన్ కళ్యాణ్ అంటాడు కొద్దిసేపు ఏమన్నా మోడీతో చతకట్ట ఎందుకు ఆయన గెలవలేనని డౌట్ వచ్చింది ఆయనకి అందు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని కొట్టే మనగాడు ఈ ఆంధ్రప్రదేశ్ ఇండియాలో కూడా లేడు పవన్ కళ్యాణ్ గారిపై మీ అభిప్రాయం పవన్ కళ్యాణ్ ఆయన నల్ల అవ్వదండి ఆయన మొన్న దాకా అనుకున్నాను సపరేట్ చేస్తే కొద్దిగా అవకాశం ఉంటుంది అనుకోండి వాళ్ళు సపరేట్ లేదు వాళ్ళ ఎవరన్నా వాళ్ళ జనసేన సైనికులు అడుగుతున్నారు ఏమని అడుగుతున్నారంటే మందు వాళ్ళ కలటమైనా మనము మనం సొంతంగా చేద్దామంటే మీరు ఎవరు మాట్లాడద్దు నేను చెప్పినట్టే అలా ఒక పార్టీలో అందరి అభిప్రాయాలు తీసుకోవాలా ఒక పార్టీ అంటే ఏంటి నాది నేషనల్ పార్టీ ఆ పార్టీని చెప్పుకుంటాడు పార్టీ ఏంటంటే నలుగురు కలిగితే పార్టీ నువ్వు ఒకటి పార్టీ అవ్వదు ఏ పార్టీ అయినా ఈ పార్టీలో నలుగురు అభిప్రాయాలు తీసుకుని నలుగురు పెద్దలు ఆలోచన చేసుకుని చేయాల నేను చెప్పినట్టు చేయాల నేను చేయాలా లేకుండా మీరు ఉంటుండే లేకుండా వెళ్ళిపోండి అంటున్నాడు అలా అన్ని అలాంటి అన్ని నాయకుడు ఎల్లే వాళ్ళ అది విషయం సరే జాతీయ అధ్యక్షుడు పార్టీ అధినేత కాబట్టి అంత కొంత మాట్లాడే అవకాశాలు ఉంటాయి కానీ చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే ఈసారి నన్ను గెలిపిస్తే నేను పవన్ కళ్యాణ్ ఇద్దరం కలిసి పోదా హోదా ప్రాజెక్ట్ని అద్భుతంగా నిర్మించి రెండు వేల ఇరవై ఐదులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు బహుమతిగా ఈ లేని ట్యాపీ లేని వేయడానికి రెండు వేల పద్నాలుగు ముఖ్యమంత్రి అంటే రెండు వేల పద్నాలుగులో ఏమన్నాడు రాసి పెట్టుకొని సాక్షిపెట్లు ఇదే మనిషి రా అన్నాడు రాసి పెట్టుకొని సాక్షి పేపర్లో పోలవరం బడ్జెట్ కట్టే తీరుతాం అపార భగీదరావు అవుతాడు మన ఎవరన్నా చంద్రబాబు నాడు అన్నాడు అవన్నీ ఒట్టి మాటలు వాళ్ళ అవ్వదు ఏది అవ్వదు ప్యాకేజ్ స్టార్ ఆయన డబ్బులు తినేది ఊరిని ఎదగనేడు ఇంకొక గెలిచిన వరకు అయినా గెలిచిన తర్వాత ఈయన ఎక్కడ ఉండదు పాతలోనో తొక్కేస్తాడు ఆయన అన్నాడు చూడ మాట పాతాలలోకి ఆయన తొక్కేది ఈయన ఊరిని తొక్కడు ఆయనే గ్యారెంటీ తొక్కేస్తాడు ఆయన అంత లేకుండా వెళ్ళిపోతాడు నాలుగో పిల్ల దానిపై మీ అభిప్రాయం నాలుగో బల్లం నాలుగు బల్లం పది ఏం చేసుకుంటాడు వాళ్ళకేముండీ మంచి చెడ్డ మంచి అయితే కదా పది మంది ఏం చేసుకుంటాడు ఒక ఇశ్వనీత ఇలుగులో ఉన్న మనిషి అయితే కదా మాట దప్పనోళ్ళు మడ తిప్పనోడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎన్ని పిల్లలు చేసుకుంటాడు పని గ్రామంలో ఏమో చెప్పు ఒకటి మాట చెప్పడానికి ఎన్నేం ఏం చూతాడు పని చేసేవాడు ఒకప్పుడు పని చేసేవాడు కష్టం తెలుగు తోటోక కానీ తెలుసు చెప్పు ఆయన ఎన్నో సినిమాకి వస్తారు సినిమాకి వచ్చిన బాగున్నామని వచ్చి పరిస్థితి ఉంటాడు చేస్తాడు వాళ్ళ ఆంధ్రప్రదేశ్ పిల్లాన్ని పెంచలేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ఏమి నీకు అర్థం కాదు ఆయన ప్యాకేజ్ టారని అర్థమైపోయింది ఆయన సినిమాల్లో ప్యాకేజెస్ సినిమాలు చేస్తాడు పార్టీలు కూడా ఈ సినిమా సినిమా చేస్తాడు దీంట్లో కూడా అంతేగాని ఆయనకు దమ్ము ధైర్యం ఉంటే వంచె చెంటి పై పోటీ చేసి మా ఆలోచన చూడమని చెప్పండి అదే కానీ గొప్పతాము ఆయన చేసే అధికారులు అవకాశం లేదు ఎట్టు ప్రజలు జగన్మోహన్ రెడ్డి వన్ చెంటీ కొడతాడు ఆయన ఎట్టు అవకాశం లేదు జగన్మోహన్ రెడ్డి గారంటే నీకు ఢిల్లీ నుండి కొట్టాడు మా కూడా ఆ రోజు ఏమన్నాడు ఆయన బయటకు వచ్చిన రోజు తీసి పక్కన వారేసి జైల్లో పెడతాం జైల్లో పెడితే నీ ఆస్తులనే జెప్తి చేస్తా ఉన్నాడు ఆస్తులు పోయినా పర్లేదు మా నాయన గట్టింది ఇల్లు అక్కడ ఉంది నాకు తినడానికి ఇబ్బంది లేదు పోయినా పర్లేదు నేను నమ్ముకున్న ప్రజల కోసము ఆ రోజు నల్లగా నల్లకాల గడ్డి దగ్గర మాట ఇచ్చాను మాట ప్రకారం ప్రజల్లోకి వెళ్తాను సోనియా గాంధీని ఏమని చెప్పింది ఒక ఏరియా పిలిచి వాళ్ళందరికీ ఓదావారం అనేది నాకు ఇలా ఇబ్బంది జరుగుతుంది నువ్వు ఓదార్పు నువ్వు వచ్చావా నేను నేను నీ దగ్గర వచ్చా నువ్వు వచ్చినట్టు నేను కూడా జనాల దగ్గరికి వెళ్ళాలా ఓదార్పు యాత్ర వెళ్ళొద్దని చెప్పి నేను పైకి వెళ్తా పెద్దోడు అవుతాడని చెప్పి అనేక చెప్తే వాళ్ళు సోనియా గాంధీకి లేకుండా పోయి ఆంధ్రప్రదేశ్లో ఒక్క సీటు కూడా లేదు వాళ్ళ ఇంకా జీవితంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్న రోజులు ఎప్పుడు కూడా కాంగ్రెస్ ఒక్క సీటు కోరరా రాదు డౌటే లేదు అంతలో జగన్మోహన్ రెడ్డి మించిన కూడా ఆంధ్రప్రదేశ్లో లేడు చంద్రబాబు నాయుడు ఎంత మంచి పర్లేదు పవన్ కళ్యాణ్ లాంటివి ఎంత మంచిన పర్లేదు ఎన్ని పార్టీలు కలుపుకున్నా కానీ చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ ఎన్ని పార్టీలు కలుపుకునే అవకాశం లేదు వాళ్ళ పార్టీలో వాళ్ళు దింగులు పెడుతున్నారు హరిరామజోగి గారు ఏమంటున్నారు నువ్వు చేసే పంత మంచిది అన్నావు ముద్రగడ్డ పతనం కాపు నేత ఆయన కూడా ఏమంటున్నాడు నువ్వు చేసే పంత మంచిది కాదు నిన్ను నమ్మకుండా అందరు బయటకు వచ్చేస్తున్నావు నీకు అవకాశమే ఉండదు అసలు గ్యారెంటీ డౌట్ లేదు అందులో గ్యారెంటీ చదవడం అధికారులు అతను మంచి ఉంటుంది కొడతారు ఒకటారు తగ్గినా కానీ ఇబ్బంది ఉండదు గ్యారెంటీ గెలుస్తాం డౌట్ లేదు రైట్ థ్యాంక్ యూ రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది ఎవరు సీఎం ఉంటే బాగుంటుంది నా ఆలోచన ప్రకారం మా మా పరిధిలో మా మా పంచాయతీలో మా మండలంలో మా ఊళ్ళో అనుకున్న ప్రకారం అయితే మాకు జరిగిన మీ ప్రకారం అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే మాకు సీఎంగా కావాలి ఎందుకంటారా ఆరుగుశ్రీ ఇరవై ఐదు లక్షలకు పెంచాడు అమ్మఒడి విద్యా దీవెన వసతి దీవెన గోరుముద్ద మా పిల్లలు గోరుముద్ద దాంట్లోకి వెళ్తున్నారు గవర్నమెంట్ స్కూల్లోనే ఒక పార్టీ పరంగా కాదు ఒక వ్యక్తి పరంగా కాదు ఎన్ని పనులు ఇప్పుడు ఇంత డబ్బులు అవుతున్నాయి అప్పు తెచ్చి చేస్తున్న అంటున్నారు జ పవన్ కళ్యాణ్ చంద్రబాబు బీజేపీ సరే జగన్మోహన్ రెడ్డి వద్దు రేపు ఇల్లు అప్పు తేకుండా ఇక ఏమీ తేకుండా ఎలా తెచ్చి పథకా దీనికి మించి పథకాలు అంటున్నారు కదా ఉచిత బస్సు అంటున్నారు ప్రతి నెల పదిహేను వందలు నలభై ఐదు వేలు నలభై ఐదు సంవత్సరాలు నిన్న ప్రతి నెల పదిహేను వందలు వేస్తా ఉన్నారు ఎక్కడి నుంచి వేస్తారు ఈ నిధులు జగన్ తెస్తేనేమో అప్పులు వీళ్ళు తెస్తేనేమో మరి ఎక్కడి నుంచి వస్తాయి నిధులు అసలు పవన్ కళ్యాణ్ ఏ రభిమాని నేను పవన్ కళ్యాణ్ ఫ్యామ్ సినిమా చూశానంటే ఫస్ట్ రోజే సినిమాకి వెళ్తాను మరి ఆ సినిమా ఇప్పుడు సింగిల్గా పోటీ చేయాలని అనుకున్నాడు మళ్ళీ కొత్త ధర్మంలో ఇరవై నాలుగు సీట్లతో పరిమితమైంది తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి జిల్లాలో ఎలా కుట్టుకున్నారో చూస్తున్నారు వాళ్ళు వాళ్ళ కార్యకర్తలే ఎంత రిస్మెంట్ అయ్యారో తెలుసు అర్థమవుతుంది ఇంకా దీనికి మించి ఉదాహరణ ఏం కావాలంటే వాళ్ళు బలంగా లేనట్టే కదా వాళ్ళు ముగ్గురు కలిసి వస్తున్నారంటే వాళ్ళు బలంగా లేనట్టే కదా ఉంటే ముగ్గురితో పని లేదు కదండి చంద్రబాబు సింగిల్గా రావచ్చు పవన్ కళ్యాణ్ సింగిల్గా రావచ్చు బీజేపీ సింగిల్గా రావచ్చు మరి ముగ్గురు ఎందుకు కలి కలిసి చేసి వస్తున్నారు అంటే జగన్ బలంగా ఉండటే కదా జనాల్లో ఇంకా ఉదాహరణ జగన్ బలంగా ఉంటాను మీకు సంక్షేమ పథకాలు అందిన వ్యక్తులు కానీ వైసీపీ కార్యకర్తలు వైసీపీ నాయకులు ఆ అభివృద్ధి పరంగా చేసిన వాళ్ళందరూ కూడా వైసీపీకి ఓటేసి గెలిపించుకుంటాం జగన్ గారు అని చెప్పడం జరుగుతుంది కాకపోతే ఏంటి అంటే మొన్న వాళ్ళ కుటుంబ సభ్యులైనటువంటి సునీత గారు మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి వేస్తే రాజకీయాలు స్టార్ట్ అయితే ఈసారి జగన్మోహన్ రెడ్డికి ఓట్ వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పడం జరిగింది ఇంకో విషయం ఏంటంటే షర్మిల గారు వాళ్ళ సొంత సోదరి ఎవరైనా షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో రాష్ట్ర అధ్యక్షులుగా పదవి స్వీకరించారు మరి దీన్ని ఎలా ఆహా ఇప్పుడు షర్మిళ గారు చేరారు కాంగ్రెస్ ఏపీలో రాష్ట్ర అధ్యక్ష పదవిగా చేరారు షర్మిల గారు ఎందుకు చేరారు వాళ్ళ వాళ్ళ వారి పేరు ఏంటో నాకు తెలియదు ్రదర్ అనిల్ అనిల్ కుమార్ ఆయనకి ఇవాల్సిన నిధులు ఆయనకి ఇవ్వాల్సిన సంతకాలు ఆయనకు పెట్టలేదు మూడు సార్లు వాళ్ళ ఇంటికి జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళాలి దానికి ఉదాహరణ తెలంగాణలో ఆయన ఆ అమ్మట నడిచిన వాళ్ళే చెప్పారు కదా చెప్పారు కదా మరి అశ్మినప్పుడు నీకు అన్నీ ఏమి ఇవ్వలేదని చెప్పి నాకు నిధులు లేదు సంతకాలు పెట్టలేదు మా ప్రాజెక్టులకి మా మా పొలాలకు అన్నిటికి గ్రీన్ సిగన్ అని నీకు ఏదో కడుపులో పెట్టుకొని ఇల్లి మన్నయ్య జగన్ రెడ్డి జగన్ రెడ్డి అంటున్నారు ఒక అన్న పట్టుకొని మరి అది ఎలా భావించాలి ఎలా చూడాలి అన్న వదిలిన బాణం అన్నది కదా మరి అన్నమ్మట ఉండాలి కదా నీకేమి కావాలి పదవులు కావాలా ఇప్పుడు కేసీఆర్ని ఏమనుకుంటున్నారు ఇంట్లోనే నాలుగు పదవులు ఇచ్చింది అనుకుంటున్నారు చంద్రబాబుని ఏమనుకుంటున్నారు కొడుక్కి వాళ్ళ చుట్టుపక్కల అనుకున్న బామర్దికి అందరు అనుసరణ గణానికి మొత్తం పదవులు ఇచ్చింది అనుకుంటున్నారు అదే మాట అదే బ్యాడ్ నేమ్ రాలేదనే కదా అలా రామకృష్ణారెడ్డి అంతా ఇనేదుడు జగన్కి మంత్రి పదవి అన్నాడు కదా ఎందుకు ఇలా పోయాడు ఎవరు ఆర్కే మంగళగిరి మంగళగిరా ఎందుకు ఇలా పోయాడు కొంత సమీకరణ అంటే అందరికీ సమానంగా పదవులు ఇవ్వాలి ఇప్పుడు ఆర్కే మళ్ళీ ఎందుకు వచ్చాడు తెలుసుకున్నాడు కదా తప్ప తెలుసుకున్నాడు కదా ఆర్కే వచ్చాడు కదా షిర్మిల కూడా అంతే ఉండలేదు అక్కడ ఈ ఎలక్షన్ అయిపోతే వాళ్ళకి ఒక్క ఓటు ఓటు వన్ పర్సెంట్ ఓటు కూడా రాదు కాంగ్రెస్కి కానీ బీజేపీకి కానీ మళ్ళీ సిరిమిల అన్న దగ్గరకు వచ్చి కాళ్ళ ఎలా పడాల్సిందే తప్పదు అది రాజకీయం చంద్రబాబు అంటారా నేను చంద్రబాబు గురించి చెప్పారు కదా చంద్రబాబు అంత నీచ రాజకీయం నికుష్ట రాజకీయం దేశ చరిత్రలో ఎవరు చెయ్యరు చేయబోరు కూడా సొంత మామనే ఎండిపోటు పొడిచినోడు పవన్ కళ్యాణ్కి తెలియట్లేదు పవన్ కళ్యాణ్ కూడా ఎండిపోటు పొడిచాడు మళ్ళీ పోయి పవన్ కళ్యాణ్ పొట్లోనే పడ్డాడు పవన్ కళ్యాణ్ పోయి ఆయన పొక్కలోనే పడ్డాడు ఇప్పుడు కాపులు అంత ఏమవుతున్నారు ఏమంటున్నారు కాపులు ముద్రగడ హరిరామ జోగయ్య లేఖలు రాశారుగా దేహి అని దీగి దేహి అని ఆయన కాలముందు పడుతున్నావు పదవులు ఏది ఇరవై నాలుగు సీట్ల కోసం దేహి అని ఆయన కాలముందు పడుతున్నావు అది అవసరమా నీకు హరిరామ జోగేయ లేఖ రాశారు ముద్రగడ లేఖ రాశారు హరిరామ జోగేయ్య కొడుకు వైసీపీలో జాయిన్ అయ్యాడుగా ముద్రగడ గారు కూడా రేపీలుండో వైసీపీలో జాయిన్ అవుతున్నారుగా పిఠాపురం నుంచి పోటీలో ముద్రగడ ఉంటారు కాపులు పెద్దన్న పాత్ర పూజించాలని వాళ్ళు అనుకుంటున్నారు పెద్దన్న పాత్ర వద్దు మాకు ముద్దన్న పాత్రే కావాలి చంద్రబాబే కావాలని చంద్రబాబుకి వెళ్తున్నారు పవన్ కళ్యాణ్ మరి అదే పవన్ కళ్యాణ్ తల్లిని అన్నని వాళ్ళ ఇంట్లో అన్న కూతుర్ని చ చిరంజీవి వాళ్ళ అన్న కూతుర్ని ఇదే ఎల్లో మీడియా టీవీ ఫైవ్ ఏబిఎన్ ఈటీవీ ఇంకో చేదో ఉంది అది పనికి మనలో ఒకటి ఉంటాడు దాంట్లో వీళ్ళందరూ కూర్చొని డిబేట్లు పెట్టి వాళ్ళ అమ్మని వాళ్ళ చెల్లిని వాళ్ళ అన్నని అందరం తిట్టారుగా నీ ఎంత చూస్తాను చంద్రబాబు నీ కొడుకు చూస్తాను అన్నాడుగా మరి ఎందుకు దాసోహం అయ్యాడు అప్పుడు ఎవరు ఎవరు పనికిమానులు జగన్ నిన్ను కుర్చి మంచంలో మడత పెట్టి పండుగ నువ్వు అంత మగోడివా జగన్ మడత పెట్టే మగోడివా తెలంగాణలో పోటీ చేసే డిపాజిట్లు రాలా రెండు సార్లు ఈబిలో పోటీ చేసే డిపాజిట్లు రాలా నీకు నువ్వు జగన్నే మడత పెడతావా అంత మనగాడివ చంద్రబాబు వల్ల ఇద్దా నీ వల్ల ఇద్దా అది ఆలోచించుకో పవన్ కళ్యాణ్ గారు ముంద బాపట్ల ఎంపీ గారు నందిగామ సురేష్ గారు ఐడే ఉన్నారంట తెలుసండి వారు ఏమన్నారు అంటే ముందు సినీ హీరో ఎవరైతే ఉదయ్ కిరణ్ ఉదయ్ కిరణ్ హత్యకు కారణము అచ్చరాల పవన్ కళ్యాణ్ టార్చర్ పవన్ కళ్యాణ్ టార్చర్ నిజమేది అచ్చరాల హండ్రెడ్ పర్సెంట్ నిజం అచ్చరాల పవన్ కళ్యాణ్ గారు టార్చర్ వల్ల అతను చనిపోయాడు మనీ ప్రాబ్లం బాగా ఇబ్బంది పెట్టేశాడు దానివల్లే చనిపోయాడు అతను ఉదయకిరణం అది హండ్రెడ్ పర్సెంట్ ఖర్చు నందిగా సురేష్ గారు మాట్లాడింది హండ్రెడ్ పర్సెంట్ మీరేమో సిద్ధం సిద్ధం అంటూ సభలు పెట్టుకుంటే వెళ్తున్నారు వారేమో సీఎం నేనే అవుతా ఈసారి రెండు వేల ఇరవై ఐదులో నేను అధికారంలో రెండు వేల ఇరవై అధికారంలోకి వచ్చి రెండు వేల ఇరవై ఐదులో పోలవరం ప్రాజెక్టు అద్భుతంగా నిర్మించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రపతిలకు బహుమతిగా ఇస్తాను అని చెప్పి వాళ్ళు మొన్న ఒక సభలో చెప్పడం జరిగింది దీన్ని నమ్మే అవకాశాలు ఉన్నాయి ప్రజలు రెండు వేల నాలుగులో రెండు వేల పద్నాలుగులో ఏం చెప్పాడు నేను అయిపోయాలో పోలవరం అయిపోయింది అన్నాడు కనీసం గేట్లు పెట్టడానికి గోల్ లేదు కదా లేదు కదా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అయిపోయింది దాకా గేట్లు పెట్టడానికి గోల్ లేదు కదా ఏం చేశాడు అంటే ఇప్పుడు మళ్ళీ జనాలను మభ్యపెట్టడానికి పోలవరం నేనే కడతా ఉచిత బస్సు నేనే ఇస్తా డోకరా రుణమాఫీ చేస్తా ఏమి చేయడని జనాలకు తెలుసు ఆడవాళ్ళు అయితే పూర్తిగా నమ్మరు చంద్రబాబు అంటే వాళ్ళకి తెలుసు కాబట్టి ఎందుకంటే ఒక మాట చెప్పి అప్పుడు డోకరా రుణమాఫీ ఎవరు చేస్తారని పరిటాల సునీత అసెంబ్లీలో పరిటాల సునీత అసెంబ్లీలో అన్నది డోకరా రుణమాఫీ నేను చేయలేకపోయాను అని అసెంబ్లీలో ఉన్నాను ఎలా నమ్ముతారండి చంద్రబాబు చెప్పండి చంద్రబాబు అసలు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు నూట డెబ్బై ఐదు డెబ్బై ఐదు అది ఇంకా రాసి పెట్టుకోండి పక్కా నూట డెబ్బై నూట డెబ్బై ఐదు జగన్ గారి ప్రభుత్వంలో మాకైతే న్యాయం జరిగింది మా కుటుంబ సభ్యులకు కానీ మాకు కానీ మా చుట్టుపక్కలలో కూడా న్యాయం జరిగింది అందరికీ న్యాయం జరిగింది ఇలా పట్టా వచ్చింది నాకు నాకు ఇల్లు లేదు వాళ్ళు ఇళ్ళ పట్టా వచ్చింది మా అమ్మాయికి అమ్మఒడి విద్యా దేవన మా మిస్సెస్కి డాక్టర్ డబ్బులు ఇంకేం కావాలండి ఎవరు చేస్తారండి ఏ నాయకుడు చేస్తారు రోడ్లు ఇవ్వంటున్నారండి కనీసం సరే రోడ్లు ఇవ్వని ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పోసిన రోడ్డు ఎక్కడన్నా పోయిద్దండి చంద్రబాబు నాయుడు గారు ప్రతి సభలో కూడా అదే సరే డెవలప్మెంట్ ఆ రోడ్డు చూపించండి ఉత్సాయింపులు ఎవరింపు ఇది ఎల్లంపల్లి శ్రీనివాస్ గారు పోసినాక ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయిపోయిందిగా ఈ రోడ్డు బాలేదుగా మరి ఎలా పోతాయి ఐదు సంవత్సరాలు నువ్వు పోతే ఐదు సంవత్సరాలు రోడ్డు పోతే రోడ్లేందుకు నువ్వు నీకు అంత అవగాహన లేకుండా మైక్ పట్టుకొని మాట్లాడుతున్నావా ఐదు సంవత్సరాలు రోడ్లు గుంతలు పడతాయా నువ్వు పోస్తే నువ్వు ఏం చేయలేదు కాబట్టి నేను ఇరవై మూడు పరిమితం చేశాడు పదే పదే చెప్పుకొస్తున్నారు కదా విజయవాడ అభివృద్ధికి తొంభై శాతం నేనే కారణం అని చెప్పుకొస్తున్నారు అది ఏం చేశాడు ఇప్పుడు ఆయన సినిమా డైరెక్టర్ ఆయన తీసుకొచ్చి గ్రాఫిక్స్ పెట్టాడు కదా ఆయన పేరు ఏంటంటే బాహుబలి తీసిన అతను రాజమౌళి రాజమౌళి తీసుకొచ్చి గ్రాఫిక్స్ పెట్టాడు కదా మరి ఆ గ్రాఫిక్స్ బిల్డింగ్లో నెయ్యి అక్కడ సరే చేశాడు ఆ గ్రాఫిక్స్ బిల్డింగ్లో అని నెయ్యండి అక్కడ చూపియాలి కదా జనాలకి సచివాలయం కడితే నీళ్ళు గారిందా లేదా సచివాలయంలోకి నీళ్ళు వచ్చినాయా లేదా ఇంకా గ్రాఫిక్స్ ఏంటది ఇప్పుడు ఆయన ఉండే ఇల్లు సొంతదేనా సొంతదేనా లింగం లేని కాడా నువ్వు తీసుకున్నావు అది సొంతదేనా సొంత కాదు కదా నువ్వు ఉండేది హైదరాబాద్ నీ దత్తపుత్రుడు ఉండేది హైదరాబాద్ నీ సొంత కొడు ఆయన కూడా సొంత కొడుకేననుకో చంద్రబాబుకి పవన్ కళ్యాణ్ కూడా సొంత కొడుకేననుకో నేను అంటాం కాదు దేశమంతా కొడుతున్నారు సొంత కొడుకే మరి సొంత కొడుకు కాకపోతే ఎబ్బరిపట్నం దగ్గర అటు రోడ్డు మీద ఎవరైనా కొడుకే కుర్జీలో కూర్చుంటే వచ్చి రోడ్డు మీద అనుకున్నది సొంత కొడుకే లేదు తండ్రి అందుకని కానీ సొంత కొడుకు ఇతనే ముందు మెయిన్ పాయింట్ పవన్ కళ్యాణ్ సొంత కొడుకు తర్వాత పవన్ కళ్యాణ్ అభిమానం అయి ఉంది అభిమానం అంటే సినిమా కొరికేనండి పార్టీ పరంగా లేదు ఓన్లీ సినిమా వరకు అభిమానం పవన్ కళ్యాణ్ అంటే సినిమా వరకు సినిమాకి వెళ్తాం చూస్తామండి పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో పనికి రాడండి పవన్ కళ్యాణ్ తీసేసేయండి అసలు అసలు దృష్టిలో లేడండి మీరు పవన్ కళ్యాణ్ మీడియానే దాన్ని ఓ పెద్ద చూపేస్తుంది అసలు అంత లేదండి అతని దగ్గర పేరు వాళ్ళ పార్టీలో ఉన్నామని చెప్పింది లేడీ అరుణ పవన్ కళ్యాణ్ దగ్గర అంత సీన్ లేదనే చెప్పింది మనం చెప్పడం అనవసరం రేపు ఇల్లుండో వాళ్ళ పార్టీ అరువుల్లో మొత్తం రోడ్డు మీద కూర్చుతారు ద్రోహం చేశారని మనం అనుకోకూడదు పవన్ కళ్యాణ్ నుంచి కరెక్టే సమంజసమేగా నువ్వు పదిహేను సంవత్సరాలు నువ్వు పార్టీ పెట్టి జగన్ కన్నా ముందు పార్టీ పెట్టావుగా అందరూ నిన్ను నమ్ముకొని చాలామంది తిరిగారు పదిహేను సంవత్సరాలు పెట్టి నువ్వు ఇప్పుడు ఇరవై నాలుగు సీట్లే తీసుకున్నావు పదమూడు జిల్లాల్లో ఇరవై నాలుగు సీట్లు అంటే ఎంత భాగం ఒక నువ్వు తీసుకుందా తూర్పు గోదావరి పశ్చిమ గోదావరి మరి గుంటూరు విజయవాడ కృష్ణ ప్రకాశం నెల్లూరు ఒంగూరు వీళ్ళంతా ఏమైపోవాలి అది తెలియదా నీకు మా కార్యకర్తలు ఉండాలని నా నెత్తరు ఉడికిద్ది తుక తుకలా అనుకుంటాం కదా మరి వీళ్ళంతా ఎవరు అంటే వీళ్ళంతా ఏమైపోవాలి నేను నమ్ముకొని నేను నేమ్మట తిరిగిన వాళ్ళంతా